సంవత్సరంలో డిసెంబర్ ఇరవై మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నటువంటి వికలాంగులకు ఒకటే నేను విన్నపిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా విజయవాడ నడిబొడ్లో వికలాంగుల దినోత్సవాన్ని జరుపుటకు పెద్ద ఎత్తున సన్నద్ధం అవుతున్నది. కనుక వికలాంగుల దినోత్సవాన్ని జయప్రదం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగులంతా ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలలో వికలాంగుల దినోత్సవాన్ని జరుపుకున్నట్టుకు నాయకులంగా ఈరోజు నంద్యాల జిల్లా కోర్టు దగ్గర వికలాంగుల నాయకులమంతా ఒక సన్నద్ధమై మేము రేపు వికలాంగుల దినోత్సవం పద్నాలుగో తారీఖున అన్న లాయర్ సుబ్బయ్యన్న సారథ్యంలో జరుపుకున్నట్టుకు మేము నిర్ణయించుకున్నాం. కనుక వికలాంగులంతా ఈ విషయాన్ని గమనించి రేపు జరగబోయే ఆదివారం నాడు పద్నాలుగో తారీఖున వికలాంగుల దినోత్సవాన్ని జయప్రదం చేసి ప్రతి ఒక్క వికలాంగుడు ఆ వికలాంగుల దినోత్సవానికి హాజరు కావాలని చెప్పేసి లాయర్ సుబ్బయ్యన్న సారథ్యంలో ఈ విజయవంతం చేయాలని చెప్పేసి మేము వికలాంగుల నాయకులుగా కోరుకుంటున్నాం. జై వికలాంగుల, జై జై వికలాంగ్.
జై జై వికలాంగ్.